ఇచ్చిన ఆయన, నేను చదివింది పోట్లదుర్తిలో గవర్నమెంట్ స్కూల్లో ఉచిత చదువు నాయన, ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు. నువ్వేం నా బుక్కులకు లెక్కీలే, నా పెన్నులకు లెక్కీలే. నేను పుల్లయ్య స్వామి కాడ కొనుక్కొచ్చుకుంటాను ఆయన, మీ వా మీ వాళ్ళ అంగడిలోనే. సురేష్ నాయుడు గారు, బాలముని గారు, మీకు చెప్తానా, పోయి సురేష్ నాయుడు చెప్పండి ఏం చెప్పి పంపించాడో మీకు. స్పోర్ట్స్ కంటావా? స్పోర్ట్స్కి నువ్వేందియా, లక్షలు లక్షలు ఇచ్చేవాళ్ళు ఉండారు. నువ్వు నీ పేరు కోసం ఇచ్చినావు, నీ రాజకీయం కోసం ఇచ్చినావు, నీకు మా ఓట్లు కావాలి, మేము నీ వెనకాల తిరగాలని చెప్పి ఇచ్చినావు. ఏ ఊరికి ఇచ్చినావా? ఇప్పుడు ఇప్పుడు ఇస్తావా? ఇప్పుడు ఇయ్యవు కదా. నీకు నీ నీ దగ్గరికి మేము రాలే. ఇప్పుడు ఏమన్నా పిలిచి నువ్వేమన్నా ఇస్తావా? అయ్యో, ఎందుకు అప్పుడు ఇచ్చినావు? మేము నీతో ఉన్నాం, నీతో నడుస్తున్నాం కాబట్టి స్పోర్ట్స్ పది మందికి ఉపయోగపడుతుంది, పది మందికి సర్టిఫికేట్లు వస్తే ఉద్యోగాలు వస్తాయనే ఒక విధితో విధానాలతో ఎవరైనా రాజకీయ నాయకుల దగ్గరికి కానీ ఉన్నతమైన వాళ్ళ దగ్గరికి కానీ పోయే అలవాటు ఉంటుంది స్పోర్ట్స్ మెన్లకు. ఎందుకంటే పేదోళ్ళు ఉంటారు. ప్రతి ఒక్కరికి ఢిల్లీకి పోవాలంటే దాదాపు ఐదు వేలు ఖర్చు అవుతుంది. టీషర్ట్లు, షార్ట్లు, తర్వాత ఛార్జీలు, ఇవన్నీ అవన్నీ వాటి కోసం నీ దగ్గరికి వచ్చింటారు. ఎంత ఇచ్చినావు నువ్వు? పన్నెండు వేలు ఒకసారి, పదివేలు ఒకసారి, ముప్పై వేలు భోజనాలకు, యాభై రెండు వేల రూపాయల డబ్బులు నీ దగ్గర నుంచి నేను తీసుకునే మాట వాస్తవం. ఈ వాస్తవానికి నీకు నేను చెల్లించిన డబ్బు ఏడు లక్షల తొంభై ఒక్క వేలు. ఏం ఇబ్బంది ఏం లేదు, నువ్వే నాకు ఇంకా బాకీ పడతావు. నీ మోసపు ధోరణితో నా దగ్గర తీసుకున్న డబ్బుకు నువ్వే నాకు బాకీ పడతావు. తర్వాత వెంచర్లు, నాగరాజు గారు మాట్లాడుతూ వెంచర్లు వేసినాడు ఎర్రగుంట్ల రోడ్డు అంతా అన్నాడు. అయ్యా, పోట్లదుర్తిలో వెంచర్లు వేయాలంటే మీ అన్నకు ఇరవై పర్సెంట్ పట్టం కట్టాలయ్యా స్వామి. మీ అభివృద్ధి నాయకుడికి ఇరవై పర్సెంట్ పంచాయతీకి ఇవ్వాలి. ఆ పంచాయతీ డబ్బులంతా ఎక్కడికి పోయింది సురేష్ నాయుడు గారు? ఎక్కడికి పోయింది నాగరాజు గారు? అడగండి పోయి. ఏమన్నా ఇట్లా అడుగుతున్నాడు వరప్రసాదు, ఈ విధంగా మాట్లాడుతున్నాడు, మనం దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా లేదా చెప్పు. ఇది మాట్లాడున్నా ఇరవై పర్సెంట్ లెక్క ఎవరికి ఇస్తున్నాడు, ఎవరింటికి పోతుంది, ఎవరి ఖజానాకు పోతుందని నువ్వు చెప్పున్నా, నాకు సమాధానం చెప్పు. నువ్వు సమాధానం చెప్పాలి కూడా, చెప్పాల్సిన అవసరం కూడా మీకు ఉందని నేను మళ్ళీ తెలియజేసుకుంటున్నా. అదే ఊరి ఊరి గురించి ఆలోచించే నాయకుడని మాట్లాడుతున్నారు మీరు. రెండు వందల తొంభై నాలుగు ఇల్లు ఏవైతే ఉన్నాయో వర్షాకాలం వస్తే, నేను మళ్ళీ చెప్తున్నా, వర్షాకాలం వస్తే మోకాల ఎత్తు నీళ్లు ఉంటాయి. ఆ నీళ్ళలో వాళ్ళు ప్రజలు నివసించాల్సిన పరిస్థితి ఉంది. ఈ విషయం మీకు తెలుసు. ఇదే విషయం నేను మీ దగ్గర పనిచేస్తున్నటువంటి సుబ్బరాయుడిని అడిగిన, ఏమన్నా ఆడ రెండు వందల తొంభై నాలుగు ఇళ్లకు నీళ్లు వర్షం వస్తే నీళ్లు నిలబడతాయే, మీరు అభివృద్ధి ఈ కోటి రూపాయలు వెచ్చించే దాని బదులు దానికోసం వెచ్చించవచ్చు కదన్నా, వాళ్ళ వాళ్ళ సమస్య ముందు తీర్చండి నా, మళ్ళీ తర్వాత దీని గురించి ఆలోచిస్తామంటే అది అదే ఇది ఇదే అని మాట్లాడే ధోరణి కలిగిన వ్యక్తులు మీరు. అభివృద్ధి గురించి మాట్లాడేవాళ్ళు మీరు అభివృద్ధి మాట్లాడుతుంటే మేము చూస్తూ వింటూ ఉండాలి. తర్వాత నీ మీ తాతకాలం నుంచి ఉన్న తోట దానికి ఎదురుగా ఫ్లాట్లు వేసినారు. ప్రొద్దుటూరోళ్ళు, టీచర్లు, రకరకాల ఉద్యోగస్తులు అందరూ వచ్చి ఏదో డెవలప్ అవుతుంది, పోర్టులో వాటర్ ఉన్నాయి, కరెంటు ఫెసిలిటీ ఉంది, రోడ్ల ఫెసిలిటీ ఉంది, బస్ ఫెసిలిటీ ఉంది, రైల్వే స్టేషన్ దగ్గర అన్ని సౌకర్యాలు కలిగిన ఊరని ఫ్లాట్లు వేస్తే నువ్వు నిర్దాక్షిణ్యంగా నికృష్టంగా ఆ ప్లాట్లను ఆ ప్లాట్లను రాళ్ళు పీకేసిన చరిత్ర నీది. ఈరోజు పోయి చూడండి, అక్కడ నువ్వు కొనకుండానే నువ్వు రాళ్ళు పీకేసి దాన్ని చదును చేసిన చరిత్ర చరిత్ర నువ్వు చరిత్రలో చరిత్రహీనుడిగా ఉంటావు తప్ప చరిత్రలో ఒక పేరును మూట కట్టుకొని పోయే స్థితిలో నువ్వు లేదని సభాముకు నేను ఈ విధంగా మీకు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా తర్వాత జెడ్పీటీసీ బాలముని గారికి ఇరవై లక్షల రూపాయలు నువ్వు జెడ్పీటీసీ నిలబడినప్పుడు నీకు ఇస్తానని చెప్పిన సురేష్ నాయుడు గారు నీకు ఇచ్చినారా? నువ్వు ఏమన్నావు ఆ రోజు? మనస్సాక్షిగా నువ్వు ప్రతినిత్యం ఆరాధించే మీ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పు, నేను ప్రమాణం చేస్తాను ఆ దేవుని మీద, నువ్వు మీ దేవుని మీద ప్రమాణం చేసి అబద్ధం ఆడకుండా చెప్పు. ఇరవై లక్షల రూపాయలు నీకు డబ్బు ఇస్తానని చెప్పి మోసం చేసిన వ్యక్తి సురేష్ నాయుడు కాదా అని చెప్పి నేను నిన్ను అడుగుతానా బాలముని గారు? ఆ రోజు నువ్వు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసినావు రెండు వేల పద్నాలుగులో, నాకు గుర్తులేదా? నేను తిరగలేదా నీ ఎలక్షన్కు? తిరిగినా నేను చెప్తాను కదా, నువ్వు నీకు ఆ రోజు మోసం చేసినాడు కదా, నీకు తెలీదా? ఏ విధంగా వచ్చి ఈరోజు ఐదు నువ్వు సర్పంచ్గా ఉన్నావు, సర్పంచ్గా ఉన్నప్పుడు సర్పంచ్ అయిపోయే కొద్దీ అయిపోయేసరికి ఐదు లక్షల రూపాయలు అప్పు లేకపోయినా అని నువ్వే చెప్పినావు. సర్పంచ్ కాకముందు ఐదు లక్షలు నేను క్యాష్లో ఉన్నవాడిని, సర్పంచ్ అయిపోయేసరికి ఐదు లక్షలు అప్పు లేకపోయినా ఈ సర్పంచ్ పదవి ఇచ్చి నన్ను నాశనం చేసినాడు సురేష్ నాయుడు అని కూడా చెప్పినాను. ఎందుకు నాశనం అయినారంటే చెప్పమంటారా మీరు? ఖర్చు పెట్టేటప్పుడు మీది, కాలువలు ఎత్తిచ్చేటప్పుడు, ఏదైనా బ్లీచింగ్ కావాలన్నప్పుడు, ఇంకోటో ఇంకోటో వాళ్ళకి ఎవరికైనా పది రూపాయలు డబ్బు ఆర్థిక సాయం ఇచ్చేటప్పుడు, నాలుగు లైట్లు పోయినప్పుడు ఖర్చు మీది. కానీ ఆదాయం వచ్చి సంతకాలు పెట్టేటప్పుడు మాత్రం ఊరికి సంతకం పెట్టి పెట్టి వచ్చే బాధ్యత మాత్రమే మీది, సర్పంచులది. ఇది మీరు మీరు సర్పంచ్ వ్యవస్థలో మీరు చేసిన పని ఇది. ఇంకో విషయం ఏంటంటే అందరి లేకల్లా నేను చూడగా బాలముని కరెక్ట్గా సర్పంచ్ వ్యవస్థను నిర్వహించాడు, కానీ ఆయన నష్టపోయినాడు నష్టపోయినాడు ఆయనే చెప్పినాడు, ఆయన ఆయన స్వ స్వ స్వస్థగా ఆయనే చెప్పినాడు స్వస్థంగా. తర్వాత ఎంపీటీసీ శివప్రసాద్ శివప్రతాప్ రెడ్డి గారు మాట్లాడుతూ అభివృద్ధిని అడ్డుకుంటున్నారు కొంతమంది, ఓర్వలేక ఇష్టం వచ్చినట్లు మాట్లాడినారు. అయ్యా, మేము ఉద్యోగాల కోసము మీరు భారతీయ జనతా పార్టీలో ఎంపీటీసీగా అయినా వైఎస్ఆర్సీపీ వాళ్ళ దగ్గరికి ఉద్యోగం కావాలని చెప్పి మీ పిల్లల కోసం పోయినావయ్యా. మేము పోలే, మా నా ఉద్యోగం పోయిందియా, మేము పోలే. నువ్వు ఈరోజు మా అందరి గురించి మాట్లాడుతున్నావు. నీ అన్న లేకుంటే నీకు ఎంపీటీసీ పదవి ఎట్లా వస్తుంది నువ్వు చెప్పు. ఈరోజు నువ్వు రేషన్ నడుపుతున్నావు, నీకు రేషన్ ఎవరిచ్చినారు? నీ అన్న ఇరవై ఐదేళ్ల కష్టమయ్యా నువ్వు నువ్వు అనుభవించే పదవి, నువ్వు ఇచ్చే రేషను. నిన్ను చూసి ఎవరిలా? మీ అన్నను చూసి ఇచ్చినారు. మీ అన్న పడిన కష్టమయ్యా అది. మీ అన్న వెట్టి చాకరీ చేసినాడయ్యా ఇదే సురేష్ నాయుడికి. తన జీవ కష్టం మొత్తం సురేష్ నాయుడికి అంకితం చేసినాడు. మీ అన్నను చూసి నేను తెలుసుకున్నా. మీ అన్న ఇరవై ఐదేళ్ళు చేస్తే ఏమి చేయలేను సురేష్ నాయుడు నాకేం చేస్తాడని తెలుసుకున్నాయా నేను తెలివిగా. నేను తెలివిపరుని కాబట్టి బయటకు వచ్చినా. మీ అన్నకు తెలియక మోసపోయినాడు సురేష్ నాయుడు దగ్గరుండి. ఇదే మీ అన్న ఇంకొకరి దగ్గర ఉంటే ఏ రోజు లీడర్ అయిపోయిందో. ఎన్నోసార్లు నేను చెప్పినా, నీ దగ్గర ఇరవై ఐదేళ్ళు చేసిన దానికంటే అతని దగ్గర ఇరవై ఐదేళ్ల కంటే మనం పక్కన ఉంటే ఎప్పుడో నువ్వు ఒక మంచి లీడర్ అయిపోయిందని. పరిస్థితి పరిస్థితులు ఎట్లున్నాయంటే ఈ విధంగా ఉన్నాయి. శివప్రతాప్ రెడ్డి గారు మాట్లాడేప్పుడు ఒకరవా ఇది మాట్లాడాలా వద్దా అని చూసుకొని ఆలోచించండి. సగం మంది అటున్నారు, సగం మంది ఇటున్నారు. అయ్యా సగం మంది అటున్నని, సగం మంది ఇటున్నని, ఎవరు ఎలా ఉన్నా మాకైతే ఈ విషయమై మేము పూర్తి కట్టమంటే కట్టమనండి, మధ్యవర్తి పెద్ద మనిషిని పెట్టమనండి, పెట్టి మాట్లాడుకోమనండి. పెద్ద మనుషుల్ని పెద్దవాళ్ళనే పంపిస్తాం. మాకు నాగ నాయిరెడ్డి నాయన ఉన్నాడు, శివాడి ఉన్నాడు, లక్ష్మీరెడ్డి ఉన్నాడు, ఈరాడి ఉన్నాడు, తర్వాత ఇంకా పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, వయసులో పెద్దోళ్ళు ఉన్నారు, సెకండ్ క్యాడర్ పెద్దోళ్ళు ఉన్నారు, వీళ్ళందరినీ పంపిస్తాం. మేము పిల్లలం రామ్, కానీ ఆపేదానికైతే పిల్లలమే వస్తాం. యూతే వచ్చేది యూతే, ఎందుకంటే నష్టపోయేది రేపు మేము, భవిష్యత్తు మాది. మాట్లాడేదానికి ఆలోచన పరులకు పెద్ద మనుషులు పంపిస్తాం, ఆపేయడానికి మాత్రం యువతరమే వస్తుంది, యూతే వస్తుంది, ఆపేది కూడా మేమే. నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి ఇది పద్ధతి కాదు. ఇది ఊరు ప్రజాస్వామ్యము. మన ఊర్లో ఐదు వేల మంది జనాభా అంటారు, ఆరు వేల మంది. ముందు మన ఊర్లో జనాభా ఎంత ఉందో కూడా తెలుసుకోండి. ఫస్ట్ ముందు మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే ఐదు వేలు ఆరు వేలు కాదు, ఎంపీటీసీ శివప్రతాప్ రెడ్డి గారు ఎనిమిది వేల మంది జనాభా ఉన్నారు, ఐదు వేల ఒక్క మంది ఓట్లున్నారు, ఏడు నుంచి ఎనిమిది వేల మధ్యలో జనాభా ఉంది ఊర్లో. ఒక్కసారి తెలుసుకోండి ఊర్లో పరిస్థితులు, ఊర్లో మనుషులు ఎవరున్నారు, ఎక్కడున్నారు. సురేష్ నాయుడు వల్ల ఊరు ఎంతమంది ఇడుచారో కూడా మీరు తెలుసుకొని రాసుకోండి, రాసుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంది మీరు. అదేవిధంగా సురేష్ నాయుడు తెలుగుదేశం పార్టీకి నేను ముందు నుంచి ఉన్నా, ముందు నుంచి అన్నారు. ఈ విషయం బాగా అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నా. పోట్లదుర్తిలో సర్పంచ్ ఏ పార్టీ, పోట్లదుర్తిలో ఎంపీటీసీలు ఏ పార్టీ, కూటమి ప్రభుత్వంతో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు జత కట్టింది? అంతకుముందు ఏ పార్టీ లోకల్ బాడీ ఎలక్షన్లలో తెలుగుదేశం పార్టీ తరఫున పోట్లదుర్తిలో ఒక్క నామినేషన్ అయినా పడిందా? నేను ఇక్కడ భారతీయ జనతా పార్టీని విభేదించడంలా, నేను అప్పుడు నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నేను ఉన్నా. నేను అడిగా నిన్ను, ఇదే సురేష్ ఏ పార్టీ తరపున అంటే భారతీయ జనతా పార్టీ అన్నాడు. మన దరిద్రం ఏం చేస్తాముగా, మన నాయకుడు మన నాయకుడే సరెండర్ అయినప్పుడు మనం ఏం చేయలేం కదా. మన నాయకుడు సరెండర్ అయినాడు, నేనేం చేయలేను. కానీ పార్టీ ఆ రోజు మాత్రము తెలుగుదేశం పార్టీ ఒకటే పోటీ చేసింది, ఎవరితో పొత్తు లేకుండా చేసింది. తర్వాత జరిగిన పరిణామాల దృష్ట్యా కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఈరోజు అందరము సంతోషంగా ఉన్నాము, వ్యవస్థ కూడా ముందుకు బాగా నడుస్తుంది. దయచేసి వాళ్ళ కోసమో వాళ్ళ సంతోషాల కోసమో మేము మాట్లాడే స్థితిలో లేము, మాట్లాడడం కూడా. మీరు సురేష్ నాయుడు కళ్ళల్లో ఆనందం చూడ్డానికే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టినారనేది మాకు స్పష్టంగా తెలుస్తుంది. గోవింద్ గారు, చివరగా గోవింద్ గారు, మీకు గుర్తుందో లేదో, ఈరోజు మీరు సురేష్ నాయుడు గురించి మాట్లాడుతున్నారు, అభివృద్ధి చేసినాడు, పదహారు వందల యాభై ఓట్లు వచ్చినాయి, పదకొండు వందల యాభై ఓట్లు వచ్చినాయని. నేను మీకు ఒక విషయం చెప్తానా, పదకొండు వందల యాభై వచ్చినా వద్దు తెలుగుదేశంలోనే ఉన్నాడు, పదహారు వందల యాభై వచ్చినా వద్దు కూటమిలోనే ఉన్నాడు. అంటే పద పదకొండు వందల యాభై వచ్చినా వద్దు వైసీపీకి ఏమైనా మద్దతు ఇచ్చినాడా మీ సురేష్ నాయుడు? చెప్పు, మీ సురేష్ నాయుడు ఏమన్నా మద్దతు ఇచ్చినాడా? అయ్యా నీ పదకొండు వందల యాభై, నీ పదహారు వందల యాభై, మూడు వందల యాభై కూడా వచ్చినాయ్యా మన ఊర్లో మెజార్టీ. ఇది కూడా నువ్వు గుర్తు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నువ్వు పెద్దోని, నాకంటే నీకంటే నాకు బాగా తెలుసు గోవింద్ మామ, నీకంటే నాకు బాగా తెలుసు. మూడు వందల యాభై వచ్చినాయి, ఎనిమిది వందల యాభై వచ్చినాయి, పదకొండు వందల యాభై వచ్చినాయి, పదహారు వందల యాభై వచ్చినాయి, రెండు వేలు ఎంపీటీసీ ఓట్లలో కూడా రెండు వేల మెజార్టీ కూడా వచ్చినాయి మనకు రెండు వేల పద్నాలుగులో. నువ్వు అన్నీ తెలుసుకో, ఊర్లో పరిస్థితి ఏంది, ఓట్లు ఎట్లా ఏందని. ఆ రోజు తెలుగుదేశమే, ఈ రోజు తెలుగుదేశమే. కానీ పైన ఉన్నటువంటి సీఎంలు ఎవరైతే క్యాండిడేట్లు ఉంటారో, ఎవరైతే అధినేతలు ఉంటారో వాళ్ళు చెప్పే హామీలకు, వాళ్ళు చెప్పే మాటలకు బట్టి ప్రజల ఓటు మారుతూ ఉంటుంది. నీ నువ్వు చెప్తేనో నేను చెప్తేనో ఓట్లు వేసేట్టుగా ఉంటే ఐదు వేల ఓట్లు మరి మీ సురేష్ నాయుడుకు అంత అభివృద్ధి చేసి అంత చేస్తే మరి ఎందుకు ఐదు వేల ఓట్లు చేసుకోలేకపోతున్నాడు? అవతల దేవుగుడిలో నాలుగు వేల ఓట్లు నాలుగు వేల ఓట్లు ఎందుకు పడుతున్నాయి? గుర్లకుంటలు ఎందుకు పడుతున్నాయి వాళ్ళకు? నిర్జీలు ఎందుకు పడుతున్నాయి? మాచిరెడ్డిపల్లి ఎందుకు పడుతున్నాయి? ఒకసారి ఆలోచించమను మీ నాయకుని ఇంట్లో కూర్చొని. నువ్వు మంచి చేస్తున్నాడా చెడు చేస్తున్నాడా, నేను ప్రజలకు ఎందుకు నాకు మరి వాళ్ళ ఊళ్ళలో నేను రెండుసార్లు ఎంపీ, రాజ్యసభ ఒకసారి ఎంపీ, మా కుటుంబం తరతరాల నుంచి మా కుటుంబమే సర్పంచ్ అంటున్నావు, ఎందుకు నువ్వు మరి ఒకటి చేసుకోలేకపోతున్నావు? నీ చేతకానితనం, నువ్వు ఎవరి మాట వినావు, నీది నీదే. నీ కుటుంబంలో ఒక్కరినైనా ఊర్లో నిచ్చినావా? సొంతం నీ చిన్నారును కడ తీర్చేంత వరకు నువ్వు నిద్రపోని వ్యక్తివయ్యా నువ్వు. నీకంటే స్వామి, నీకంటే చాలా మేలు నాయన మీ ఇళ్ళ వాళ్ళందరూ మాకు. నువ్వు దయచేసి ప్రజల్ని ప్రశాంతంగా బ్రతకనిస్తావని, ఆ రెండు వందల తొంభై నాలుగు ఇళ్లకు నీళ్లు రాకుండా నీ సర్పంచ్ నీ దగ్గర ఉన్నాడు, ఎంపీటీసీలు నీ దగ్గర ఉన్నాడు, నువ్వేదో కో మీ మా అన్న మా తమ్ముడు ఆడ ఎంపీ అంటున్నావు, ఆ కోటి రూపాయల నిధులేదో ఆ రెండు వందల తొంభై నాలుగు ఇళ్ళకు రేపు వర్షాలు పడతాయి, నీళ్లు రాకుండా వాళ్ళకు అడ్డుకట్టలేసి వాళ్ళను వాళ్ళ ఇళ్లలో ప్రశాంతంగా నివసించేలా వాళ్ళకు ఆ పట్టాలు ఇచ్చి ఆ కోటంరూట్ల భూములను ఆన్లైన్ చేయించి, అయ్యా మీరు అభివృద్ధి అంటే కొత్తగా తెచ్చేటి కాదయ్యా, ఉన్న సమస్యలు ఈ ప్రజలకు ఏమైతే ఉన్నాయో వాటిని చేయడమే, వాటిని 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 వాటి పనులను సవరించి వాటిని పరిష్కారం చేయడమేయా మనము అభివృద్ధి అంటే. అప్పుడే అభివృద్ధి, నిజమైన అభివృద్ధి వచ్చేది. ఆ భూములు ఆన్లైన్ ఎక్కకుంటే ఆ భూములు ఇప్పించి ముందు నువ్వు దెంకునే భూములకు, నువ్వు కబ్జాలు చేసిన భూములకు ఎవరికన్నా వాళ్ళకు డబ్బులు ఇచ్చి వాళ్ళను ఇది చెయ్య. ఆ శివారెడ్డి భూమి కూడా అర్ధ ఎకరానో అరవై సెంట్లో డెబ్బై సెంట్లో ఆడ కేశవరెడ్డి స్కూల్ పక్కన ఉందే, దానికి కూడా చుట్టూ లోపలికి పోకుండా కంచేసినావు. ఆల్రెడీ అది గవర్నమెంట్ నుంచి మనకు చట్టం వచ్చింది, భూమి ఉన్న ప్రతి ఒక్కడికి దారి ఉంటుందని, నువ్వు ఆ దారి లేకుండా కూడా చేసినావు. నువ్వు ఎవరిని బతకనీయవు, నువ్వు మాత్రం ఇంజక్షన్లు పొడుచుకుంటా నీకంటే నీకు ఉండాలి ఆయన అందరూ నీ నీ వల్ల టెన్షన్లు పడి రోగాలు తెచ్చుకుని రోగాల బారిన పడలేరు. దయచేసి నువ్వు అందరినీ ప్రజలు బాగుండాలి, మాకు గౌరవం ఉండాలనే ఉద్దేశంతో ముందుకు పోతావేమో ఆలోచించుకో. లేదు నా ఆలోచన ఇదే, నా తీరు ఇదే, నా పద్ధతి ఇదే అంటావా, నీ పద్ధతిలో నువ్వు పో. నీ పద్ధతిలో ప్రజలకు ఇబ్బంది కలుగుతున్నాయంటే మేము దానికి వ్యతిరేకంగా వచ్చి నిలబడతాము, మాట్లాడతాము. మేము ఇందులో నువ్వు ఏదో చేస్తావంటే మేము ఏ నువ్వు ఏమైనా చేసుకోవాలైనా నువ్వు చేసుకునేంత మాత్రాన నువ్వు జరగాల్సింది ఎట్లా జరుగుతుంది, రేపు పొద్దున ఎట్టయితుంది, రేపు రాత్రి ఎట్లయినా అవుతుంది, నీకు ఏది నచ్చితే అది నువ్వు చెయ్యి. కానీ నువ్వు చేసేదంతా ప్రజలకు ఇబ్బంది ఏంటంటే ఆడ మేము ఉంటాం, మేము అందరం ఉంటాం. ఇదైతే మాత్రము తథ్యము ఖచ్చితంగా. అందరికీ నమస్కారం.